ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది, ఏం కాదా? ఇక దాన్ని కొన్ని అడుగుదాంరా, కొన్ని అడగాలి. ఎవరే బాబా, ఎవరే బాబా, ఎవరే బాబా, ఓ మాని ఊరు మేరమని మాట్లాడు. ఎవరే బాబా ఓ మాని ఊరు మేరమని మాట్లాడు. ఎవరే మేరమని మాట్లాడు. అవునా ఎరగల్లారా, నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ? నేను ఒకసారి చెప్పేది అందరు వింటారు.
మాది మందలగిరి మరిగోలకొండ మామలే మా సనపేట. మాది మందలగిరి మరిగోలకొండ మామలే మా సనపేట. మాది మందలగిరి మరిగోలకొండ మామలే మా సన్నపేట. మాది మందలగిరి మాసన్నపేట పోసన్నపేట బచ్చన్నపేట ఇటుకాలపేట మాది.
నేను అప్పటి నుంచి అదే అనుకుంటున్నా, ఇంకా రాకపోయా ఇంకా పెట్టకపోయా అని చూసి నేనే చేస్తాడు పని. మనిషి చూసి అట్లుంటాడు. అవునే, నేను మందలగిరి, మాది గోల్కొండ అట్లా అంటున్నావు. అది కాదు బాబా, నీ ఊరు పేరేమో మాట్లాడు. అది కాదు బాబా, మాని ఊరు పేరేమో మాట్లాడు. అది కాదే మంచి చెప్పు.
గడికి గౌరవ గజ్జలి మాది. గడికి గౌరవ గడికి గౌరవ గడికి గౌరవ గజ్జలి మాది. కట్టలు ఉండే గౌడలి మాది. గడికి గౌరవ గజ్జలి మాది. కట్టలు ఉండే గౌడలి మాది. ఘాటికి గౌరారం గజ్వెల్లి మాది. పూర్వం గౌడవెల్లి, గౌడవెల్లి గ్రామం.
గ్రామమా? అయ్యో బాబా, నీ ఊరి పేరేమో మాట్లాడు. అయ్యో బాబా, నీ ఊరు పేరేమో మాట్లాడు. అది కూడా కాదే చెప్పు.
అది కదా కోమట్ల కొలువాక కొన్ని బతుకు నా కోటల బర్రాజపేట మాది. కోమట్ల కొలువాక కోమట్ల కొలువాక కోమట్ల కొలువాక కొన్ని బతుకు నా కోటల బర్రాజపేట మాది. కోమట్ల కొలిపాక కొన్న బతుకుల మాది సల్లూరు గ్రామం.
అట్లా అంటున్నావు. అదంటావా?
మండలం రాజపేట, సల్లూరు గ్రామం, ఇటుకలపల్లి బచ్చన్నపేట.
కల్లూరు, బచ్చన్నపేట, ఇటుకాలపల్లె, రసూల్పూర, మల్లాపురం, పిల్లాగూడ, ఇవన్నీ ఎవలే?
ఆవు ఇవన్నీ మాయి.
అవన్నీ అవన్నీ ఎవలే?
ఆవు ఇవన్నీ అక్కులు మాయి.
మీ అక్కని అక్క అయితే నువ్వేంకి వచ్చినావు? అననికి వచ్చినావు.
అక్కలు కాదు అక్కులు.
హక్కు అయితే పోతానన్న మాట. ఆరే ఓరే ఆరు ఇగో అయితే అట్నే అట్లా అయితే అయిపోయా. కానీ మీ అక్క ఈడికొచ్చి నుంచి నన్ను కనగ కథ కట్టే లేస్తలేదురా.
సంగతి అంటాడు దుమ్ము
ఈ ఊరికి వచ్చి నుంచి ఆ బాచన్న పెద్దపురము ఇంకోటి మల్లన మల్లన్న వీరన్న ఇక వీళ్ళందరూ కలిసి ఈ కుల బాంధవులంతా ఒకటి కాదు రెండు కాదు అవి 100 ఇల్లు వీళ్ళందరూ.
స్క్రీన్ ఎందుకు తీసేసారు? స్మెల్ వచ్చింది నీ స్క్రీన్ ఎందుకు తీసేసారు?
అరే వీడికి వచ్చి నుంచి ఆ కెమెరామెన్ రా బాబు, ఈ అక్కడ చూసిండు. అవో గడపోతు ఎట్లుండు, గడపోతు ఆ ఏం చూసిండు ఏమో, ఆడు చూసిండు, ఇటు స్విచ్ ఆఫ్ చేసిండు, ఇటు స్విచ్ ఆఫ్ చేసిండు. ఈడికి వచ్చి నుంచి ఇవో నన్ను కలవాలంటే లేదు, నన్ను ఆకలంటలేదు, అన్నమంటలేదు, మళ్ళంటలేదు. ఇవో దాని కట్టు, ఇవో దాని బొట్టు, దాని ఒలుపు, ఒయ్యారము, ఈ యొక్క మొత్తం మారిందిరా. నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని అడగాలి దాన్ని. ఈ అక్క ఏం అనుమానాలు అంటే పిల్లల గురించి పక్కన చెప్తూ వచ్చిన ఎవరన్నా. అరే కొన్ని అడగండి, కొంగరెక్కబడిన చీర ఎవరిచ్చని బాబా, కొంగరెక్కబడిన చీర ఎవరిచ్చని బాబా, ఎవరిచ్చనే బాబా, ఎవరిచ్చనే బాబా, ఎవరిచ్చనే. అవునే ఏమి కట్టుకున్నది కొంగరెక్క వన్న చీరే, నేను నేలేదు. మరి కుర్మలు తెచ్చిరా, మరి సర్పంచ్ తెచ్చిందా, మరి ఎవరు చెప్పే?
ఏమంటాడు? ఇగో ఎవరు చెప్పారంటే ఇక నువ్వే తెచ్చామని చెప్తా.
హలో
మరి తెచ్చిందే నువ్వే, మరి ఏం చెప్పాలిగా?
నేను తెచ్చినా అని చెప్పకు, ఆ పెద్ద కుర్మ భాష తెచ్చిందని చెప్పకు.
రాజు
అమ్మ బొంకలు ఎరవాలి, ఏదో విధానంగా చెప్పు ఇక నువ్వే.
తూర్పు రాజా నేను తూర్పు రాజా తూర్పు రాజా తూర్పు రాజా నేను
తూర్పు రాజా నేను చెప్పంగా నాయక
తూర్పు రాజా నేను ఎవరి నాయక వ్యక్తి
తూర్పు రాజా నేను చెప్పంగా నాయక
తూర్పు రాజా నేను ఎరక చెప్తే నా ఎరక మెచ్చి పట్టు చీర నాకు ఇచ్చిన
ఓరేక తూర్పు రాజాలు ఎరగ ఎరగమిచ్చి ఇచ్చినారు. అరే అదంటే అట్లా అయింది. ఇంకా కొన్ని అడిగేది మెడలున్న పల్లె ధర్మం ఎవరితేనే బాబా
ఎవరు పెట్టారే బాబా, ఎవరు కట్టారే?
మెడలున్న పల్లె ధర్మం ఎవరితేనే బాబా
ఎవరు పెట్టారే బాబా, ఎవరు పెట్టారే?
ఎవరితేనే సింగి.
ఎవరు సింగి, ఎవరు పెట్టారా?
అరే రావడా ఈ యొక్క కమ్మటానికి నా పిల్లలకి నాకు ఈ యొక్క కొట్టి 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 ఎట్లయింది చూడా.
ఏమైందిరా? నవ్వుతున్నావా ఏడుస్తున్నావా? ఏదో ఇట్లా ఇట్లా.
ఓ లంజ మనమడా, ఇవో నవ్వుతోనే ఏడుపు, ఏడుపుతోటే నవ్వు, నవ్వు ఎక్కువ అయిపోయింది అనుకో ఆనంద బాష్పాలు కళ్ళకుండా వస్తాయి, నవ్వు ఎక్కువైతే అట్లా వస్తాయి.
ఆహా ఆహా, ఆనంద బాష్పాలు ఎక్కువ నవ్వినా ఏడ్చినా కంటపడ నీళ్ళు వస్తాయి అంటావు.
అరే పిల్లలు ఎట్లా పుట్టిండ్రా?
ఓ ఎట్లా గుర్తున్నావు అంటే మరి ఏంద్రా?
హలో అట్లా కొట్టి కొట్టి ఇట్లా తయారు చేసినావు.
మరి గాడిద లెక్కేంద్రా ఇట్లా ఇట్లా వెనక ముంగటి కంటారు? అదే పని వెనక ముంగటి కంటారు ఏంద్రా?
అరే నువ్వు పక్క వరకు ఒక అలవాటురా
అడుగు.
ఏమంటారు?
నిన్న బల్లసర ఓళ్ళు తెచ్చిరా అంటుడు.
ఏ బలసరం ఏం చెప్తారంటే ఈ షేర్పల్లి గ్రామం లోపల పెదగురువ భాష ఏదొచ్చిండు, పెదగురువ భాష ఏదొచ్చింది అని చెప్తా.
భాష తెచ్చిండు. వాళ్ళ పిల్లలు ఇద్దరు పంచాయతీ అవుతుంది. ఇక రాయా
అసలు కొట్లాడతారే అట్లా చెప్తే చేసి నా పని పక్క చేస్తాడు.
వాళ్ళు భాష తెచ్చిండంటే భాష పెళ్ళాం ఊరుకోదు. భాష భాష పెళ్ళానికి లొల్లు అవుతుంది. నీకు ఇంతవరకు ఏం చెప్పినా రంగు చేసి బొక్కలేరు అని నువ్వే చెప్పు.
ఏమైనా లంజ మనమడా?
తూర్పు రాజా నేరుగా, తూర్పు రాజా, తూర్పు రాజా, తూర్పు రాజా నేరుగా నానాక పెట్టిన బండ్ల సరబెట్టారు. తూర్పు రాజా నేరుగా మగనాయక పెట్టిన బండ్ల సరబెట్టారు. నేను తూర్పు రాజాని ఎరక చెప్తే నా ఎరక తెచ్చి నాకు బండ్ల స్థలం ఇచ్చిన భగవానంగా.
ఓ అమ్మో, అరే దారా, అరే ఓ లంజ మనమడా చూసినావురా?
ఓరి వారి ఏంద్రా?
అరే నా పిల్లలు సత్యమంతురాలు, సత్యమంతురాలురా.
నీ పెళ్ళాం కూడా సత్యం, నీ పెళ్ళాం కూడా సత్యం.
అయితే అది తూర్పు రాజాని ఎరగ చెప్పింది. ఎరగ చెప్తే బంగారం బంగారం పెట్టిరాలు ఈ యొక్క మొక్కురా దాని కాదు.
దానికా నేను మొక్కన్నారా? ఇక నీ పెళ్ళాం పోయి నువ్వు మొక్కాలి, నేను ఎట్లా మొక్కుతావు?
ఈ యొక్క చెక్కులు మొక్కులు వచ్చిన ఆరే మొక్కురా దాని సత్యం చూసి మొక్కురా
లక్ష సత్యం నీ పెళ్ళాం అంతా, అరే నీ పెళ్ళాం సత్యం అంతా ఎత్తి పారుతుందిరా మొత్తం.
మొత్తం ఆరిపోతున్నావు. ఓ ఇక్కడ చూస్తే వర్గాలు, ఇక్కడ చూస్తే గజ్వేలు, ఇక్కడ చూస్తే తూర్పాలు, తూర్పారా తూర్పారా తూర్పాలు
దూబ్రాలు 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 దుబ్బాక.
ఆరు దాకా వాడుతుంది దాన్ని, దాని సత్యము.
అది ఎవరు తెచ్చిరంటావు?
అదంటే అట్లా అయింది. చెప్పే ఇప్పుడు అదంటే అట్లా అయింది.
అయింది మరి. ఇంకా ఇంకా అడుగు.
ఇంకో కొన్ని అడగాలి. అరే సన్న మీదకున్న పేరు ఎవరికనే బాబా శివే తల్ల మీద గుండా పేరు ఎవరిచ్చనే సింగి.
హలో,
ఏమైందిరా? ఏమైందా? ఇంకా వీరికి ఏమన్నా ఏం కొట్టినా కొడుతున్నా.
మైక్ తీసుకో.
దాదా రెడ్డి వారు.
అమ్మా ఎంత కొట్టింది మూడు నాయమ్మా, వాడు మొగోడ లెక్కనే కొట్టింది. అమ్మో ఓ లచ్చవ్వా.
ఏమైంది? నాకు నీ పెళ్ళాన్ని ఏం కొట్టినా కొట్టినావురా, ఏం కొట్టినా కొట్టినావు. అది ఆటో.
అరే ఎట్లా కొడతారా పెళ్ళాన్ని ఎట్లా కూడా తెలుసారా? 3 రోజులకే పోతాది. పోతుంది, కాలు తీసుకొచ్చుకోపోరారు ఇక.
ఓ రారు, నేను కింద పడితే నా పక్క పూట తాగేంత పోతే ఏం రాదు.
పెళ్ళాన్ని అడగమంటావు,
హలో
పెళ్ళాన్ని ఏమో అడగమంటావు, అడిగితే ఏమన్నా పెళ్ళాన్ని వెనక పోతున్నా అని అనుమానం పడతావు. ఇక అనుమానం ఉండడానికి ఇక సుఖం ఉండవురా మొగవానికి ఎప్పుడా కానీ.
హలో,
అనుమానమే పాత రోగము.
నీ యొక్క లంజరం గడ్డ కాదు, నేనేమో కింద పడున్నా. ఓరక ఆడొచ్చి మీదనే కూర్చుని, వీడొచ్చి మీదనే కూర్చుడు. ఓ రారు, ఇద్దరు వచ్చి మీద కూర్చుడు. ఇదైతే ఎట్లా లేస్తారా? ఎట్లా వచ్చిందా దాన్ని?
అస్సలు కొట్టిన మగ కొట్టుడు, మగ కొట్టు. నేను చూసి నేర్చుకోవాలి ఇన్ని వాళ్ళని పెళ్ళాన్ని కొట్టాలంటే ఇంతమందిలో.
దాని సల్ల మీద గుండె పేరు నేనే.
ఇగో ఈయన కొద్దిగా గిన్నె, ఇక గిన్నె, ఇక ఇంట్లో పోయినామనుకో, ఇక మూడు మూడు మొక్కుతున్నా, ఇక మూడు పట్టుకుంటాడు ఇక.
అడుగురా. ఏడగొడతాడు?
ఇక గదవా, ఇక గదవా రెండు కాళ్ళు, ఇక మూడు మొక్కలు.
పట్టే పట్టే దాని గురించి ఎంత
మువ్వ పెట్టే అంటే రాత్రి
ఇక రాత్రి 10ంటికో తిరుగుంటాడు, ఇక 12ంటికో తిరుగుంటాడు, మబ్బులో 3 గంటలకు తిరుగుంటాడు. ఇక ఆయనకేమో ఆయనకు లైసెన్స్ లేదు, నాకేమో దూర సంచి, ఆయనకేమో లైసెన్స్ లేదు.
నీ యొక్క
పిల్లల సంచి లేదు, నీకు పిల్లల సంచి లేదు, ఇక సెల్ఫ్ లేవు, గిలాస్ బోర్ పెడతారా బ్యాట్?
ఇక ఈ గీనే ఇక ఇంత బయట ఉన్న మూడు మొక్కలు ఇక గిట్ల ఉందా అని ఇక టార్చిపురం పేరు నిజం రా.
ఫెయిల్
ఇక టార్చిపురం పేరైంది.
ఇగో లైట్ తాగొస్తాడు, కాళ్ళు తెలియదు, తలకాయ తెలియదు.
ఏం తెలియదు, ఏ కాలుగా తలకాయ తెలియదు. అయితే మనకి ఇట్లా చేస్తే అయితే డాక్టర్ తను దొరకమైన ఇక డాక్టరు డాక్టరు జర చూడు,
చూడాలి.
జర చూడు మా ఆయన జర పని చేస్తాడు చూడు మన. ఇక చూడమంటే ఆయన ఏం చేసిండు, ఇక బెడ్ మీద లాబట్టి చూసిండు. అయ్యో అమ్మా మీ ఆయనకేం లేదంటు.
జరా నేను చెప్తా ఆవురా. ఈ యొక్క బోట్ బెడ్ మీద తీసుకుపోయినరా. ఆ పచ్చ కలర్ పట్టిన గుంజే గుంజే. ఈ యొక్క ఆయన లేపు చూడలే చూసే. ఈ యొక్క వాడు కీకరలో వచ్చి వాడు పోయిండ్రా. ఈ యొక్క వాడు చూసా నాకు.
అయితే నేను డాక్టర్ ఏమని ఆయన ఎట్టెట్టు ఉందానా ఎట్టెట్టు బెడ్ మీద ఆట చూసామ్మా ఏం లేదు మీ ఆయనకన్నాడు. ఏం లేదంటే నేను ఏమేం లేదు డాక్టర్ అని నాన్న. అట్లా కాదమ్మా మీ ఆయనకు అన్ని మధ్య బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదు, మధ్యనే ఉందా అని చెప్పిండు. ఆ గట్ట చెప్ప గడికొక తిరిగి ఉంటాడు ఈ మగోడు.
ఓ సన్న మీ గుండె పేరు ఎవరు తెచ్చిండే?
సన్న మీద గుండె పేరు ఎవరు తెచ్చారంటే ఇక 10 మంది దాకా ఎరక ఎరక చెప్తే నా ఎరక మెచ్చి నాకు ఈ గుండె పేరు ఇచ్చారు నాకు.
వాళ్ళు ఇచ్చినారు. అరే ఎవరా ఓరే అరే ఏవో అలాంటి అట్లా అయింది. ఇంకో కొన్ని ఉన్నారు అడిగేది. దాన్ని అనుమానం వస్తుంది, దాన్ని చూసి అనుమానం వస్తుంది, ఇటు నిన్ను చూసి అనుమానం వస్తుంది. అరే ఎంతసేపు చెప్పినా నువ్వు నేను ఇద్దరము ఈ యొక్క అన్నదమ్ములవురా.
ఈ అక్క ఎవడని ఊరుకుంటారా? అన్నదమ్ములు కావరా, అన్నదమ్ములము.
ఈ యొక్క ఏదో ఒకటి తోలునారా అట్లా అట్లా పోతుంది అప్పుడప్పుడు. కానీ మన ఇద్దరం సులే ముటే పిల్లలం కాదురా.
చిన్నయ్య మొట్టే కావరా, చిన్నయ్య పెద్దయ్య కొడుకులము, అన్నదమ్ములము.
ఈ యొక్క అదే చేతుల అరే మన ఇద్దరం కుక్క తల్లి పిల్లలం కాదురా.
ఒక్క తల్లి పిల్లలం కారా, ఒక్క తల్లి పిల్లలము.
ఒక తల్లి పిల్లలం.
ఒక తల్లి పిల్లలు.
ఇగో అది నా పిల్లమైనా నీ పిల్లమే, నీ పిల్లమైనా నా పిల్లమే. నీ యొక్క ఎట్లయితే పొద్దున పోదాం, పొద్దున పోదాము.
అంటే వద్దురా నీ పెళ్ళాం నా పెళ్ళాం.
అరే ఇక దాన్ని ఏం బదులాడతావు? ఇక నేనైతే కోపం అడ్డమని వస్తా నాకు నా కోపము
ఇంకేం ఆడతావు?
అతను చూసుకున్నా. ఏ అదంటే అట్లా అయింది.
సన్న అడగాలి.
నిన్న కొన్ని అడగాలి. అరే కొన్ని అడిగేది నీళ్ళకు నేను బదల నీ కొమ్ములు పువ్వుల కరే బాబా, నీళ్ళకు నేను బదల నీ కొమ్ములు పువ్వుల కరే బాబా.
గదరాజు గదరాజు గదరాజు.
అరే ఏమైందిరా? ఇద్దరు పొద్దుల వాళ్ళు ఆగం చేస్తున్నారు, వాళ్ళు సామాన్ ఖరాబ్ అవుతారు. ఇద్దరు పొద్దుల వాళ్ళు సామాన్ ఖరాబ్ చేస్తున్నారు. పెళ్ళాం వచ్చినాక ఎట్లరా?
ఏమంటాడు? ఏమంటాడు?
ఇద్దరు కలిసి వాళ్ళు సామాన్ ఖరాబ్ చేస్తున్నారు.
సామాన్ ఖరాబ్ చేస్తున్నాడు. అయితే ఏమన్నాడు ఇప్పుడు? కొప్పుల బోరు ఎక్కడ అంటాడు. ఇక వీని అన్ని అనుమానాలకి ఇవే. అడిగారు సుడిగారి వాడమైన కానీ కొమ్మ వచ్చి కొప్పు నేనేమోరా. అడిగారు సుడిగారి, అడిగారు సుడిగారి, అడిగారు సుడిగారి వాడమైన కానీ కొమ్మ వచ్చి కొప్పు నేనేమోరా. అడిగారు సుడిగారు వచ్చి కొమ్మ వచ్చి కొప్పు నిండింది.
ఇటులా అరే
ఎడికి నన్ను హోదవకు ఎక్కువ మాటలు ఆడవకు. ఎడికి నన్ను హోదవకు ఎక్కువ మాటలు ఆడవకు. ఒల్లరా సింగ ఒల్లరా నేను ఒక్కనాడికైనా ఒల్లరా. ఒల్లరా సింగ ఒల్లరా నేను ఒక్కనాడికైనా ఒల్లరా. ఒక్కనాడికైనా.
అరే నా పిల్ల కింద లేపురా,
నీ పెళ్ళాం కింద యాక నువ్వు కింద పడ్డావు, నీ పెళ్ళాం లేచిపోయిందిరా.
నా కింద లేపు, అది కింద లేపురా. నేను వెళ్తోటి ఓరి అక్క
నీ పెళ్ళాం లేచిపోయింది రారా. అగో పోయింది. పోతున్నా బస్సు. అరే
ఏమో విన్నవాళ్ళని నా దగ్గర రావాలి అటు పోతావురా.
ఎవరితో పోయినట్టున్నారా? ఆడ ఆధార్ కార్డు ఫ్రీ పెట్టింది రేవంత్ రెడ్డి. ఇక పైసలు లేకుండా పురాసే కొట్టారు మొగలు కొట్టారు ఏం చేస్తారు? పోయి బస్సు ఎక్కుతారు, తల్లి కాదు ఇంటికి పోతారు. ఈ ఆధార్ కార్డు ఉంది ఆ రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతున్నారు.
అవునా? నా పిల్లలు కొట్టా.
నేను పిలిచానేమో, నేను పిలిచి ఎట్లా వస్తున్నావు? నువ్వు ఇట్లా వస్తున్నావు. అది వినమే ఇల్లు
అడగన్నా నీ పెళ్ళాన్ని ఒక దిక్కు అడుగు అంటావు, ఒక దిక్కేమో మళ్ళీ అడగాల.
అడుగురా. అయితే అడిగారు సుడిగాలి వచ్చి కొమ్మ వచ్చి
సుడిగాలు సుడిగాలు వాటపైన కొమ్మ ఊగి దాని బొక్క నిండింది. ఆ కొమ్మ బొక్క నిండింది. అయితే ఒక పూలు కావాలంటే ఒక దుకాణం పోవాలి, పూల షాపులు పోవాలి, పూలు ఉడకరావాలి, దారం షాపులో పోవాలి, దారం ఉడకరావాలి, ఒక సూట్ తేవాలి, ఇటువంటి పెద్ద మనిషి ఉంచాలి.
అప్పుడు పెట్టుకోవాలి. మరి వీళ్ళందరూ తీసుకో కుమ్మర కింద నిలబడతారు అదిరా.
గవన్నీ కావాలి. ఇవంత పని కావాలి, సూది కావాలి, పువ్వులు కావాలి, దారం కావాలి. ఈ భాష పిల్లని తీసుకపోయి మళ్ళీ చెట్టు కింద నీ పువ్వులు కొబ్బరి అంటావు.
హలో,
సత్యం ఉంటే అట్లా కావాలంటావురా? ఈ అట్లా గట్ల కావాలి, సత్యం ఉండపట్టే.
అయితే అందరు కాదు, మీ పిల్లలు సత్యవంతురాలు కాబట్టి నిండింది. అరే అదంటే అట్లా అయింది. ఇంకో కొన్ని అడిగేదిరా, ఇంకో కొన్ని అడిగేది. అంగడి నేను నీ పక్కన పోతే కదా బామ,
అంగడే నేను
అంగడి నేను నీ పక్కన పోతే కదా బామ,
అంగడే నేను పక్కన పోతే కదా.
నీ పక్కన పోతే కదా బామ. చెంత పౌడర్ వేసుకోలే మర్చిపోయింది అలా. మంచిగా ఉంది, మంచిగా ఉంది.
అయ్యరారే ఇగరారా, అలవాట్ల పొరపాటు మర్చిపోయాను. నీ పెళ్ళామే అనుకుంటున్నావు.
ఇవాళ అంత కోపం చూసాక భగవాన్ ఆయన కానీ
ఆ కోపం మీద తాపం ఎరిగది, ఆవేశం మీద పట్టుకున్నావు. నీ పెళ్ళాం ఇక్కడ ఉన్నాయి కానీ
వేరే గీడు ఉంది అది
ఇక కాదు, వీడి కొట్టేదానే కొడతాడు, ఇక గుద్దినదానే గుత్తడు. ఇక వీటితో సంసారం చేసిన నుంచి కానే కాదు. ఏమంటాడు?
అంగడి నువ్వు
ఏ నాని కొట్టిందనే కొడతావు అంటే ఆడదాన్ని కొట్టిందనే కొడతావు అంటే నెత్తి పోటెత్తది. అప్పుడే చెప్పినట్టు ఉంటుంది అది. ఆడక దెబ్బ ఈడక దెబ్బ ఏ ఉంటాయి ఎట్లా తెలుసారా?
వీడి గీనేగా ఆడదాన్ని కొట్టాడు గిట్టే కొడతాడా?
మొత్తుడే మొత్తుడే.
అక్క
ఆడదాన్ని కొట్టే మొగడు గిట్టే కొడతాడా?
అయితే అంగడి నువ్వు అమ్మన్నదట. అంగడి నువ్వు అమ్మంటే అంగడి పోతే పక్కల పోతే అని అడుగుతుంది.
అయితే పక్కనున్న చోటు ఎక్కడ రాదు.
పక్కన పోతే ఎక్కడి
అంగడితో వల్ల హాగుల మంద హవాటమైన కూడా వచ్చాను బాబా.
అంగడితో కూడా ఆవుల మందలు ఆటల
అంగడితో వల్ల అంగడితో వల్ల అంగడితో వల్ల హాగుల మందల హాగమైన కూడా వచ్చిన బాబా.
అంగడితో కూడా ఆవుల మందలు ఆట
అంగడితో వల్ల వాటమైన కూడా వచ్చింది. ఎడికి నడవకు ఎక్కువ మాటలాడవకు, ఎడికి నడవకు ఎక్కువ మాటలాడవకు. ఒల్లరా తిగ ఒల్లరా నేను ఒల్లరా తిగ ఒల్లరా నేను ఒక్కనాడికైనా ఒల్లరా.
మరి పోత పోత అంటే పోత చూస్తాయేమ్రా?
పోతునిగా
పోత పోత అంటే పోత చూస్తాయేమ్రా?
ఎవరితో పోతే అంటావు? ఇక మనతో పోతే ఇవన్నీ ఇవే అడుపులో పెట్టి అన్ని అడుగుతాడు. ఇవి పెరగరు మా భాష మీద పోతాయి ఇక.
<laughs> వచ్చిందా మా ఊరికి?
ఇక అన్నికి ఇవే అనుమానాలు ఆడుతాడు. నేను అనుమానం ఎక్కువ పెద్ద భాష మరి పోతాను ఇక.
పోతే పోతే కానీ అప్పటికైతే తీసుకురా రెండు అప్పటికి.
వీడికి ఇదే ఇక ఆడదానికి ఆశపడతాడు వీడు.
అరే అదేమో అలిగిపోయింది, ఎంత దూరం పోతుందిరా?
ఈ తొండ పీరు ఏంటంటే ఎనుగుల దాకా, ఆడదాని పీరే దాకా, మందిని దాకా.
బాబు తల్లిగారింటి దాకా ఆడదాన్ని మీరు.
అయితే నీ పిల్లలు నువ్వు పోయి తోలుకొచ్చుకోరా.
ఈ యొక్క నేను మొగ దాన్ని ఏం చేస్తారు? అదే వస్తాను.
నీ అక్క కాలు మోస్తా ఏదో తోలుకొచ్చుకొని సంసారం చేపించుకో.
నీ యొక్క నీకు తెలుసలే గారు, మంచినీళ్ళ కన్నా కరువు ఉంది, ఆడల కరువు అయినా అదిరా.
ఆడోళ్ళు కరవాడా అంటే
కట్టం లేకపోతే బస్సు ఫోన్ చేసుకుంటున్నాను.
అంతే పెళ్ళాలు అట్లా కాదురా నీ పిల్ల.
కట్టం ఫ్రీ అంటే ఎవరైనా చేసుకుంటున్నాను. నాకేమైనా మెగా స్టార్ చిరంజీవి ఉన్నట్టున్నా.
అయితే నీ పెళ్ళాన్ని తోలుకొచ్చుకోపో, కాలు మోస్తాను.
నీ యొక్క మళ్ళా మాట్లాడేమ్రా నా మొక్క ఈ యొక్క రాయ్ రాదా
రానని చెప్పు.
నా రెండు మొక్కే వస్తా
ఈ యొక్క ఇది ఆరే అన్ని మంచిగా ఉన్నాయేమో. అవునా అనమాట అనమాటవా?
వీరనా.
ఇక నీ చేతుల్లో ఉంది, ఏమనాలి? దాయ మొక్కదా మొక్కదా
వీడి అనుమానాలు ఆడి పోతే అదేమైనా, ఈడి పోతే ఇదేమైనా అంటాడు. ఈ అనుమానంతో పుట్టింది వీడు.
నిలబడే. రెండు చేతులు మీద పెట్టా, రెండు చేతులు మీద పెట్టు.
ఈ మళ్ళీ ఏం అనుమానము?
కాలు మొక్కమంటున్నాను. ఓమా అందరు సపోర్ట్ కొట్టాలా? చేతులు ఉన్న కొట్టురి, చేతులు ఉన్న కొట్టకపోతే సంత పాపలు అవుతాయి. గడ్డాలు కొట్టాలి, ఎడబడతలేవు. ఇంకా కొట్టాలి, గట్టి కొట్టురామా, గట్టి కొట్టురు. ఈ యొక్క అరే నేను నా పిల్ల కాలు మొత్తం వీళ్ళందరూ సపోర్ట్ కొడతారేంట్రా
నా లంజమనవాడ నువ్వు కాలు మొక్కు, అందరు చప్పట్లు కొట్టమన్నావు, అలా సంతోషం అని
అంటే వాళ్ళ కూడా సంతోషమే. ఇప్పుడు ఆడోళ్ళ పాటు ఆడోళ్ళకి అంతా ఒకటేనా?
నువ్వు వాళ్ళకే దొరికిన చప్పట్లు కొట్టమన్నా కొట్టిరు.
అవు
నువ్వే నీ పిల్లం కాలు మొక్కుతారు, చీరలు ఎత్తున్నావు రా.
వీడు కాలు మొక్క వచ్చి సింగు తాగుతాడు.
ఆరే నువ్వు దాన్ని ఇడివే, అందుకే రెండు చేతులు మీద పెట్టేవాళ్ళ. ఇప్పుడు ఆరే
ఇక అట్లా కాదురా, ఆడి ఆడి అంటున్నావు.
అవు
ఇప్పుడు ఆమెను బాతికి నిన్నో బాతికి లేవెట్టింది అనుకో,
నాకే పడతాయి ఓట్లు.
ఒక్క ఓటు ఆరో లోటు ఆరో లోటు
ఇక ఈ బలగం అంతా నా బలగమే.
అవు
ఇప్పుడు బలగం అంతా నా బలగమే. ఆగా నీ బలగం.
ఆడోళ్ళు ఆడోళ్ళు అంటున్నావు అని ఒక్క ఓటు కూడా నీకు పడదు, అన్ని ఆమెకి పడతాయి.
ఓరే
ఈ మొగోళ్ళు కళ్ళు తాగి కూడా దానికే చేస్తారు, నీ పని జీరో అవుతుందిరా.
అట్లా కాదు, మీకు అర్థమైతే లేదు. నేను ఎట్లున్నా అని పక్క పెట్టినా దాన్ని ఎంత మంచిగా చూసుకున్నా అనేది అర్థం కావాలి వీళ్ళందరికీ.
ఆహా
దాన్ని ఎట్లా చూసుకున్నా నేను ఎట్లున్నా ఎట్లుంది, అందుకనే మంచి మనసు నాకే. అవునే ఇప్పుడు కాలు మొక్కు మనం దాని కాలు కనిపిస్తున్నా చూడు రామా, నేనంటే చూడకపోతే మీరు చూడు కనిపిస్తున్నా దాన్ని, అందుకనే ఇట్లా అన్నా.
ఆహా, అందుకనే కట్ట అన్నా.
సింగిల్
అపార్థం చేసుకుంటున్నా కానీ
ఇక గట్ల ఏముందిరా సింహ చీకటి.
అపార్థం చేసుకోవద్దంటావు. అరే అట్లా కాదురా. అరే అనుమానం పడితే
ఏం కావాలంటే
ఏం కావాలా? ఏం అడుగుతావు? ఏం కావాలి?
ఆరు ఇగో ఇప్పటి నుంచి ఇవన్నీ అట్లా అయినాయి. ఇంకా రెండు ఉన్నాయి అడిగేది, ఇంకా రెండు ఉన్నాయి అడిగేది.
అరే అరే
కొన కొన తిరిగి కొన కొన రెండు గొర్రె బైరసింగి గొర్రె గొర్రె బైరసింగి గొర్రె
మొగ కొట్టుడు కొట్టిండు ఈయన, మొగ లెక్కన కొట్టిండు లంచవా?
మొగ
ఏం కొట్టుడు అది కొట్టుడు అంటే మగ కొట్టుడు.
ఊకే పెళ్ళాన్ని కొడుతున్నావు, అది ఉండా ఉండా వెళ్ళిపోతుంది. ఏమో కొడితే పెళ్ళాం ఉండదు, మనకి పువ్వులు పెడతారు, గంజోలు వస్తారా మన.
ఆరు ఏమైంది? ఎండనగా నిన్న వాన గాలి దుమారము, గాలి దుమారము అడ్డ ఊర కొట్టింది.
ఏమైందట?
అట్లయినా కొండ కొండ తిరిగినా తిరిగి తిరిగి ఒక గొర్రె చిక్కింది. దాన్ని తీసుకొని వచ్చిన. ఇక దాన్ని మంచిగా మాల్ మసాలా అల్లం వెల్లిగడ్డ వేసి వండమని చెప్పిన. ఈ అక్క 20 రూపాయలు గీసా కళ్ళు కంబోలైనా ఒకదాని ఇంకా మూడు గుద్దుండ్రా. మూడు గుద్దులు ఇంటికి వచ్చే వారికి ముక్కలు లేకుంటే ఆ చోరనన్ను ఉన్నదా?
ఉన్నారు.
చోరనన్నా ఏరున్నదా? మొత్తం మీ అక్క పునః ఆడు
ఇప్పుడు పెళ్ళాన్ని అడగన్నారా? అడగల్లా? కొండ కొండ తిరిగి కొండ గొర్రెను చేస్తే గొర్రె కూర పెట్టలే అంటానికి చోరు నాన్న. కూర ఏం చేసినా చోరు ఏం చేసా?
కూర చేసావు, చోర చేసావు అంటవా? రాత్రి మన ఇద్దరు తింటాం కదా.
అంటారు పంచాయతీ పటేల్ అంటే దుడ్డెంబాల నేను
ఏదే నీ బలమంటే కరెక్ట్ సెట్ అవుతుందిరా.
నీ పెళ్ళానేమో అడుగుమంటావు, అడుగుతుంటేనేమో నా వెనకొచ్చి నన్ను కొడుతున్నావు.
చెప్పాలి మన ఇద్దరు తిన్నామని
మన ఇద్దరం తిన్నామన్నావు అనుకో,
మంచిగా జర మంచి మంచిగా
నీ ఆడి కథకేరు కదా పురేకేరుక, ఆడి ముందే బొమ్మ కొన్నాడు.
అంతేనా?
ఇక అట్లా కాదు, రంగు చేసినామా బొంకలేరు వాళ్ళు ఒకటి చెప్పు.
వేసి మంచిగా కట్టు నేను
ఒయ్యారి మగడా ఓ ఎడ్డు మగడా బూరులో గొర్రెకు కూరుంటదా? ఒయ్యారి మగడా ఓ ఎడ్డు మగడా బూరులో గొర్రెకు కూరుంటదా? ఇగో ఒయ్యారి మగడా బూరున్న కోరి ఏడకెక్కడైనా కూరుంటదా?
బిడ్డ కూర ఉన్నది.
మొత్తం గొర్రె పూరే ఉన్నాయి, గొర్రె లేదంటున్నావు.
ఇగో
అరే అలాంటి అట్లా అయింది. ఇంకొకటి ఉందిరా.
అడుగురా.
గుడ్డ గుడ్డ తిరిగి గువ్వలు చేసి గువ్వ సింగి గువ్వ సింగి గుడ్డ గుడ్డ తిరిగి గువ్వలు చేసి గువ్వ సింగి గువ్వ సింగి.
గుడ్డ గుడ్డ తిరిగి గువ్వ చేస్తే గువ్వ కూరేమైందని అడుగుతాడు.
ఏం చేసావు అమ్మా?
ఏం చేసావంటే రాత్రి ఇంటికి పోగానే నువ్వు వస్తాయి కదా, నువ్వే తింటివి.
ఏమో నేను పడేలా పడేలా పెట్టనిస్తా అంటే నేను వచ్చిన ఇక నువ్వు పెట్టనీయపోతే తీయనీయపోతుంది.
ఆ, ఆ,
అట్లా కాదు, నేను తిన్నా అని చెప్పాక బోర్సొద్దానా లంక చేసినమ్మా బొంకనే వాళ్ళు.
ఒకటే అన్నాడు. పోయారు ఒకడా ఓయడు ఒకడా బూరున్న గొర్రెకు బూరున్న బిడ్డకు కూరుంటదా? ఆ, ఒయ్యారు ఒకడా ఓయడు ఒకడా బూరున్న బిడ్డకు కూరుంటదా? బూరున్న బిడ్డకు కూరుంటదా? అయినా పొద్దుకి అది ఒకటి నీకే పెడితే నేను.
నీ అబ్బ నీతో నాతో లచ్చవద్దు కబురు లేరా?
తాగొచ్చిండు.
ఇగో ఈయనకే పెట్టా. తాగొచ్చినాక అంత తిన్నాడు. అంత తిని మళ్ళీ అడుగుతాడు. ఆ ఎక్కువ మాటలా ఎక్కువ మాటలా ఒక్కనాడికైనా వదలనే వదల నేను.
ఇక వల్ల ఇక నీకు వెళ్ళమంటే ఇక ఒకనాడికి వల్ల అంటే నీకు ఇక రెండింటిలో బంద్ అవుతుంది, బువ్వ బంద్ అవుతుంది, ఇక్కడ గంజి బంద్ అవుతుంది, ఆడ వ్యవసాయం బంద్ అవుతుంది, ఆ ఉన్న సిటీలు బంద్ అవుతాయి.
ఏదైనా.